Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ శారీస్ ఉన్నాయండి. కలెక్షన్ అన్ని న్యూ కలెక్షన్ వచ్చేసినాయి. ఇవన్నీ చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియో సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది. ఫాస్ట్గా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఫస్ట్ చూడండి, రంగోలీ సిల్క్లో మంచి కలెక్షన్ వచ్చింది. చాలా బాగుంది శారీ అయితే. కాకపోతే సింగిల్ శారీ మాత్రమే అవైలబుల్గా ఉందండి. ఫస్ట్ వచ్చేసి మీకు ఇది చూడండి, డార్క్ వైన్ కలర్ వచ్చింది. చాలా బాగుంది కలర్ అయితే, ఫుల్ షైనింగ్ ఉంది. చూడండి, ఇలా వస్తుంది మనకి శారీ అంతా కూడా ఇలా వస్తుంది. స్టార్టింగ్ వచ్చేసి కొంచెం ఒక హాఫ్ మీటర్ వరకు ప్లెయిన్ వస్తుందండి. తర్వాత నుంచి మనకి నీ పార్ట్ నుంచి ఇదంతా డిజైన్ స్టార్ట్ అయిపోతుంది. వర్క్ అండి, ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది సిల్వర్ కలర్ లో. ఇదంతా కూడా మళ్ళీ చిన్న చిన్న బుటీ డిజైన్ లాగా కూడా వచ్చిందండి. మిడిల్ పార్ట్ లో కూడా చూడండి, మనకి నీ లెంత్ వరకు వస్తుంది. బాటమ్ సైడ్ అంతా కూడా మనకి పీకాక్ డిజైన్, పెద్ద పెద్ద పీకాక్ డిజైన్ వచ్చేసింది. దాంతో పాటు విత్ పైపింగ్ కూడా వచ్చిందండి. శారీకి పైపింగ్ కూడా వచ్చింది. సెల్ఫ్ కలర్ లోనే పైపింగ్ వచ్చింది. చాలా బాగుంటుంది, వేర్ చేస్తే తెలుస్తుంది. చాలా బాగుంది శారీ అయితే, మంచి షైనింగ్ ఉంది, ఫుల్ షైనింగ్ ఉంది. పళ్ళుకి వచ్చేటప్పటికి హెవీగా వచ్చేసింది. ఈ విధంగా వచ్చింది మనకి with buti design and peacock design తో వచ్చేసింది. కలర్ అయితే బ్రైట్ గా ఉందండి, కలర్ఫుల్ గా ఉంది. శారీ కూడా చాలా బాగుంది. క్లాత్ అయితే సాఫ్ట్ గా ఉంది, స్మూత్ గా ఉంది. షిఫాన్ జార్జెట్ లోనే ప్రీమియం క్వాలిటీ వస్తుంది. ఇదైతే రంగోలీ సిల్క్ అంటారు. ఇది చూడండి, బ్లౌజ్ వచ్చేసి మనకి బ్లౌజ్ మొత్తం కూడా పీకాక్ డిజైన్ సిల్వర్ కలర్ లో థ్రెడ్ వర్క్ వచ్చేసింది. ఈ విధంగా వచ్చేసింది. బ్లౌజ్ కూడా 1 మీటర్ దాకా వచ్చిందండి. హెల్దీగా ఉండే వాళ్ళు కూడా సరిపోతుంది. చూడండి, ఇదంతా బ్లౌజే వస్తుంది. దీని ప్రైస్ వచ్చి 899 అండి. 899 ఫ్రీ షిప్పింగ్ లో ఉంది. ఎవరికైనా నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. హ్యాండ్ వాష్ మాత్రమే చేసుకోవాలి. మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చింది, సిల్వర్ థ్రెడ్ వర్క్ వచ్చింది. ఇదంతా కూడా 899 అండి. ఓన్లీ 899 free shipping. శారీకి మళ్ళీ మనకి ఏంటంటే bottom side and top side కూడా ఇది పైపింగ్ వచ్చిందండి. శారీకి పళ్ళు స్టార్ట్ అయ్యే దగ్గర నుంచి కూడా ఇది వచ్చేసింది మనకి 899 ఫ్రీ షిప్పింగ్. పైపింగ్ వచ్చింది మనకి, బ్రైట్ గా ఉంది. సింగిల్ కలర్ మాత్రం అవైలబుల్ గా ఉంది. ఎవరికైనా నచ్చితే తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసిందండి. ఆరెంజ్ కి ఈ పింక్ వచ్చేసింది, డార్క్ పింక్ వచ్చింది. ఇదేం కలర్ అంటే మెజెంటా వైన్ కలర్ వచ్చిందండి. కలర్ వచ్చేసి మెజెంటా పింక్ అంటారు కదా, ఆ colour, dark colour. Magenta pink కూడా కాదండి, పర్పుల్ కలర్ కాంబినేషనే కనిపిస్తుంది నాకు. ఇది చూడండి, చాలా బాగుందండి శారీ కాంబినేషన్ డిఫరెంట్ గా ఉంది. పళ్ళు చూడండి ఎంత హెవీగా ఉందో. ఈ కలర్ మనకి అంత ముందు ఎప్పుడు రాలేదండి, కొత్త కలర్ ఇది, చాలా బాగుంది. కరెక్ట్ ఆరెంజ్ కలర్ అండి ఇదైతే. చూడండి, ప్రీమియం క్వాలిటీ అనండి. ఇదైతే ప్రీమియం క్వాలిటీ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చింది ఈ విధంగా. ఈ కలర్ వచ్చేసింది మనకి 1 మీటర్ వరకు వచ్చింది బ్లౌజ్. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. ఇలా వచ్చింది శారీ అయితే. 1150 ఫ్రీ షిప్పింగ్ అండి. వీటి ప్రైస్ వచ్చి 1150 ఫ్రీ షిప్పింగ్. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. 1150 free shipping. Next వచ్చేసి సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఏదైతే నెంబర్ ఇస్తున్నామో అదే నెంబర్ ఫోన్పే ఉంటుంది, గూగుల్ పే ఉంటుంది, వాట్సాప్ నెంబర్ కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. సాఫ్ట్ టస్సర్ అండి, ఇది క్లాత్ సాఫ్ట్ టస్సర్ వస్తుంది. ఈ విధంగా కలంకారీ ప్యాటర్న్తో వస్తుంది మనకి, ఇలా వస్తుందండి. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసి మనకి ఇట్లా వచ్చేస్తుంది గోల్డ్ కలర్తో. ఫినిషింగ్ చాలా బాగుంది శారీ అయితే. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి లోటస్ డిజైన్, బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి lotus design with cow design తో కూడా వచ్చేసింది విత్ కలంకారీ ప్యాటర్న్ అండి. ఇదంతా కలంకారీ ప్యాటర్న్, సాఫ్ట్ టస్సర్ శారీస్ ఇవి. సాఫ్ట్ టస్సర్ చాలా బాగుంటుంది వేర్ చేస్తే, లుక్ అయితే చాలా బాగుంటుంది. చూడండి పళ్ళుకి వచ్చేటప్పటికి ఎంత హెవీగా ఉందో మనకి కలంకారీ ప్యాటర్న్, మంచి బ్రైట్ లుక్ కనిపిస్తుంది శారీ అయితే. బ్లౌజ్ చూడండి కాంట్రాస్ట్ కలర్, ఇది మనకి చాక్లెట్ కలర్ అండి, బ్లాక్ కాదు, చాక్లెట్ కలర్ వచ్చింది. ప్లెయిన్ వచ్చేసింది, హ్యాండ్స్ పర్పస్ బార్డర్స్ వచ్చేసింది. ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్, 750 ఫ్రీ షిప్పింగ్లో ఉంది. Only 750 free shipping, 750 free షిప్పింగ్లో ఉందండి. సింగిల్ కలర్ అవైలబుల్గా ఉంది. ఎవరికైనా నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 750 ఫ్రీ షిప్పింగ్, 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, ఇది కూడా 750 ఫ్రీ షిప్పింగ్లో ఉంది. లెనిన్ కాటన్ అండి, ప్యూర్ లెనిన్ కాటన్ వచ్చింది. ఎల్లోకి రెడ్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. కాంబినేషన్ అయితే బోత్ సైడ్స్ వచ్చేసి సిల్వర్ కలర్ మనకి వీవింగ్ బార్డర్స్ వచ్చేస్తుంది. బోత్ సైడ్స్ ఇలా వచ్చేసింది. శారీ అంతా మనకి పోచంపల్లి డిజైన్ వచ్చేస్తుంది చూడండి, చాలా సాఫ్ట్ ఉంటుంది, ఇలా ఉంటుంది మనకి. ఇది ఈ శారీస్ అయితే పర్టికులర్గా ఎంత హైట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుందండి, 6 ఫీట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది లేడీస్కి. చూడండి ఇలా ఉంటుంది శారీ అంతా పోచంపల్లి డిజైన్ వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. క్లాత్ అయితే సాఫ్ట్ ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేసిందండి, రెడ్ కలర్ పోచంపల్లి డిజైన్తో. పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా వచ్చేసింది. 750 అండి దీని ప్రైస్, సింగిల్ పీస్ మాత్రమే ఉంది. 750 free shipping, 750 free shipping. ఎవరికైనా నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. లెమన్ ఎల్లో అండి, లెమన్ ఎల్లోకి రెడ్ కలర్ కాంబినేషన్ బాగుంది, శారీ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, ప్రింటెడ్ అండి, ఫాయిల్ ప్రింటెడ్, 390 ఫ్రీ షిప్పింగ్లో ఉంది. 390 రూపాయలు ఫ్రీ షిప్పింగ్, ఓన్లీ 390 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో ఉంది. ప్రింటెడ్ శారీ చాలా బాగుంటుంది వేర్ చేస్తే. బాందిని డిజైన్లో ప్రింటెడ్ అండి. బ్లౌజ్ చూడండి ఎంత పెద్ద బ్లౌజ్ వచ్చేసిందో విత్ బాందిని డిజైన్తో ఇలా వచ్చేసింది శారీ. మనకి ఇదేంటంటే హ్యాండ్ వాష్ చేసుకోవాలండి, ప్రింటెడ్ కాబట్టి హ్యాండ్ వాష్ చేసుకుంటే కొంచెం ఎక్కువ రోజులు ఉంటుంది. 390 అండి, ఓన్లీ 390 ఫ్రీ షిప్పింగ్, 390 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్ బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. వేర్ చేస్తే మనకి కాస్ట్లీ శారీస్ వేర్ చేసిన లుక్ అయితే వచ్చేస్తుంది ఖచ్చితంగా. పళ్ళు చూడండి ఎంత హెవీగా ఉందో, పళ్ళు చాలా బాగుంది. 390 free shipping. Next వచ్చేసి ఈ శారీస్ చూడండి, బెనారస్ ఫ్యాన్సీ అండి. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్గా ఉందండి క్లాత్ అయితే. ఫాలింగే ఉంటుంది క్లాత్, మనకి రఫ్గా స్టిఫ్గా అనేది ఉండదు. ఓన్లీ ఇంట్లో హ్యాండ్ వాష్ చేసుకుంటే సరిపోతుంది, మెయింటెనెన్స్ కూడా అవసరం లేదు. ఈ శారీకి అయితే ఇలా వచ్చేసింది చూడండి. మనకి శారీ అంతా కూడా మీనాకారి బుటీ డిజైన్తో వచ్చేసింది. పై వైపు వచ్చి చిన్న బార్డర్ వచ్చింది, బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మీనాకారి డిజైన్ తోనే మనకి వివింగ్ బార్డర్ వచ్చేసింది. ఈ విధంగా కాంట్రాస్ట్ కలర్ వచ్చేసింది. పళ్ళు చూడండి ఎంత హెవీగా ఉందో, మీనాకారి డిజైన్తో మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది. పళ్ళు కూడా విత్ టాజిల్స్తో నీట్గా వచ్చింది. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, బ్లౌజ్ ఇంకా బాగుంది. ఇది కూడా మీనాకారి డిజైన్తో వచ్చేసింది చూసారా, మనకి కలర్స్ కలర్స్గా ఉంది, విత్ జకార్డ్ వచ్చింది. కానీ ఈ బ్లౌజ్ కూడా మనకి సేమ్ శారీ క్లాత్ వచ్చిందండి, స్మూత్గా ఉంది. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. హ్యాండ్స్ పర్పస్ బ్లౌజ్ 1 మీటర్ పైన వచ్చిందండి, హెల్దీగా ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. వీటి ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1150 ఫ్రీ షిప్పింగ్ అండి. 1150 ఫ్రీ షిప్పింగ్, 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో ఉంది. ఎవరికైనా నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ అండ్ స్మూత్గా ఉందండి, నిజంగా చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్ అయితే. మనం హ్యాండ్ వాష్ చేసుకుంటే సరిపోతుంది, ఇంట్లో మెయింటెనెన్స్ అవసరం లేదు అసలు. ఈ శారీస్ అయితే డ్రై వాష్ అస్సలు అవసరం లేదు. ఫాలింగ్ మెటీరియల్ ఉంటుందండి, ఖచ్చితంగా ఫాలింగ్ మెటీరియల్ మాత్రమే ఉంటుంది. శారీ అయితే ఫ్యాబ్రిక్ స్మూత్గా ఉంటుంది. ఈ విధంగా ఉంటుందండి. 1150 అండి, 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇది చూడండి బ్లాక్ వచ్చేసింది, బ్లాక్ మీద రెడ్ కాంబినేషన్ సూపర్ అంటే సూపర్ ఉంది శారీ అయితే. ఇది చూడండి మనకి పళ్ళు ఎంత హైలైట్గా ఉందంటే బ్రైట్గా కనిపిస్తుంది. బ్లాక్ కి రెడ్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇలా వచ్చేసింది శారీ అయితే. బ్లౌజ్ చూపిస్తున్నాను చూడండి, ఇలా వచ్చేసింది. బ్లౌజ్కి ఇంకా మనం సపరేట్ వర్క్ కూడా చేయించుకునే పని లేదండి. చూడండి ఎంత బాగా వచ్చిందో శారీ అంతా. బ్లౌజ్ అంతా కూడా మంచి హెవీ లుక్తో కనిపిస్తుంది. జకార్డ్ కూడా చాలా స్మూత్గా ఉందండి. శారీ క్లాతే వస్తుంది మనకి. ఇలా తీసుకోండి. మంచి బ్లాక్ కలర్ అండి, బ్లాక్ కి మనకి రెడ్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. 1150 అండి, 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఇది చూడండి నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి ఇలా వచ్చేసింది, రెడ్డిష్ పింక్ అండి ఇది కలరు. రెడ్డిష్ పింక్ కాదండి, పింక్ కలర్ వచ్చింది, పింక్ కలర్ వచ్చింది. పింక్కి బ్లాక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇది పింక్కి బ్లాక్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. ఇలా వచ్చేసింది శారీ అయితే హైలైట్గా ఉంది చూడండి. పళ్ళు వచ్చేటప్పటికి ఎంత హైలైట్గా ఉందో ఇలా వచ్చేసింది శారీ అంతా కూడా మనకి. బ్లౌజ్, ఇది బ్లౌజ్ ఇలా వచ్చేసింది బ్లౌజ్. ఈ 3 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. కొత్త స్టాక్ ఇవి. 3 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికి ఏ శారీ నచ్చిన స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. టైటిల్లో ఏదైతే నెంబర్ చూపిస్తున్నామో అదే నెంబర్ ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది.
స్కిప్ చేయకుండా చూసేయండి వీడియోని అయితే ఫస్ట్. నెక్స్ట్ వచ్చేసి ఏపీ, తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు కూడా ఫ్రీ షిప్పింగ్లోనే ఉంటాయి. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్మోస్ట్ ఏ రోజు పార్సిల్స్ ఆ రోజు డిస్పాచ్ చేయడానికి ట్రై చేస్తున్నామండి, పంపిస్తున్నాం, అట్లాగే సెండ్ చేస్తున్నాం. ఎవరు కూడా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇది చూడండి, బ్లౌజ్ వచ్చేసింది మనకి. లెనిన్ కాటన్ అండి, చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్ అయితే. లెనిన్ కాటన్ కాదు, లెనిన్ సిల్క్ వస్తుంది క్లాత్. సాఫ్ట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. డైలీ వేర్కి అట్లా చాలా బాగుంటుందండి. శారీ వేర్ చేస్తే మాత్రం మంచి లావెండర్కి వైట్ కలర్ కాంబినేషన్తో వచ్చింది, చాలా బాగుంది. బోత్ సైడ్స్ వచ్చేసి మనకి silver design, silver colour weaving borders వస్తుంది. శారీ అంతా కూడా సిల్వర్ లైన్స్ వచ్చేస్తుంది. ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి సేమ్ శారీ కలర్లోనే వస్తుంది. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో ఉంది. ఇది బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్లో కూడా సెల్ఫ్ డిజైన్ ఉంది. ఇలా తీసుకోండి. శారీ అయితే చాలా బాగుంటుంది వేర్ చేస్తే. 550 free shipping, single colour మాత్రమే ఉంటుందండి ఇదైతే. 550 free shipping. Cloth అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.